నమస్తే, welcome to Y news. Job మేళాకు వచ్చారు, ఉద్యోగాన్ని పట్టారు. నిరుద్యోగ యువత ఉప్పొంగిన ఉత్సాహంతో చెప్పిన మాటలివి. ఇవాళ తుని గర్ల్స్ హై స్కూల్లో ఏర్పాటు చేసిన మినీ జాబ్ మేళాను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత యనమల రాజేష్లతో కలిసి ఎమ్మెల్యే యనమల దివ్య ప్రారంభించారు. కాళ్ళు అరిగేలా తిరిగినా జాబ్ దొరకకుండా పోయిందని ఎమ్మెల్యే యనమల దివ్య కృషితో నిర్వహించిన జాబ్ మేళా ఉద్యోగ విజయోత్సవాన్ని చూపించింది.
కలలు కనండి, సాకారం చేసుకోండి, విజనతో ముందడుగు వెయ్యండి. మీ లక్ష్య సాధన వెనుక నేనుంటానన్నారు ప్రభుత్వ విప్ యనమల దివ్య. కాకినాడ జిల్లా తుని గర్ల్స్ హై స్కూల్లో వికాస సంస్థ ఆధ్వర్యంలో మినీ జాబ్ మేళాను మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, సీనియర్ నేత Yanamala Rajesh, municipal incharge chairperson Kucharlapati Roopadevi, మాజీ చైర్మన్లు ఇనగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, జనసేన ఇన్ఛార్జ్ చోడిశెట్టి గణేష్, వికాస సంస్థ director Lachchababu, programme coordinator doctor Gantla Chinnarao, high school committee chairman Chandaka Gurumurthy, HM నూకరత్నములతో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం జాబ్ మేళా, రిజిస్ట్రేషన్, ఇంటర్వ్యూ కౌంటర్లను పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ లక్ష్య సాధనకు విజన్ ఏర్పరచుకోవాలి, ఇదే సమయంలో స్కిల్ డెవలప్మెంట్ పెంపొందించుకోవాలని సూచించారు. ప్రతి నిరుద్యోగికి ఉపాధి కల్పనే తన ముందున్న కర్తవ్యమన్నారు. అనంతరం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు జన్మదిన వేడుకలను ఆనందోత్సవాల మధ్య జరుపుకున్నారు. ఎమ్మెల్యే యనమల దివ్య కేక్ కట్ చేశారు. గర్ల్స్ హై స్కూల్ ఉపాధ్యాయ బృందం ఎమ్మెల్యే యనమల దివ్యను ఘనంగా సత్కరించారు. సీనియర్ నాయకులు చింతంనీడి అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, యనమల లక్ష్మణరావు, రామచంద్రరాజు, అరిగెల నరసింహమూర్తి, మల్లా గణేష్, కుసుమంచి సత్యనారాయణ, దంతులూరి శ్రీనివాసరాజు, పరవాడ తాతబాబు, నార్ల రత్నాజీ, కుక్కడపు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
పెద్దలు, అలాగే మా కూటమి నాయకులు, కార్యకర్తలు, ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా మిత్రులకు, అలాగే మన కంపెనీ ప్రతినిధులకు అందరికీ కూడా నా నమస్కారం. ఇది నా హయాంలో రెండోసారి జాబ్ మేళ పెడుతున్నాము. మొదటిసారి దాదాపు 500, 600 మంది వస్తే 594 మందికి రిక్రూట్మెంట్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు. మీరందరూ కూడా ఇవాళ రిజిస్టర్ చేసుకొని ఎవరైతే ఇవాళ ఇక్కడికి వస్తున్నారో వాళ్ళందరికీ కూడా చేతిలో జాబ్ అనేది ఇచ్చే మేము ఇంటికి పంపిస్తాం. కాబట్టి మీరందరూ కూడా మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా చెప్పండి. వచ్చిన ప్రతి ఒక్కరికి కాంపౌండ్లో అడుగు పెడితే చాలు, అక్కడ రిజిస్టర్ చేసుకుంటే చాలు, మీకు జాబ్ వచ్చినట్టే ఇంకా. సో మీరు ఇంటర్వ్యూ వాటికి భయపడకుండా ధైర్యంగా అటెండ్ అవ్వండి. ఇంటర్వ్యూ వెనకాల నేనున్నాను, మీకు తప్పకుండా జాబ్ వస్తుంది మీ అందరికీ కూడా. మీ స్కిల్స్, మీ హార్డ్ వర్క్, మీ డ్రీమ్స్ మీరు నమ్ముకోండి. వాటికంత అవకాశం వాటికంతటా అవే వస్తాయి. చిన్నప్పటి నుంచి నాకు తెలుసు నేను ఈ పొజిషన్లోకి వస్తానని. నా విజన్ నాకు తెలుసు. ఆ విజన్ తోటి మిషన్ కూడా వెరీ కంపల్సరీ. దాన్ని బట్టి యాక్షన్ కూడా మీకు అందరు ప్రపంచం అంతా ఒక ఏకం అవుతుంది. మీకు అనుకున్నది ప్రపంచం అంతా ఏకమై మీకు అది మీ కళ్ళ ముందర పెడుతుంది. ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్స్. నాకు ఈ విజన్ ఉండింది, నేను ఇవాళ సాధించుకున్నాను. అలాగే కంపెనీస్ కూడా చూసుకుంటే వాళ్ళకి విజనే కాకుండా వాళ్ళ మిషన్ కూడా ఉంటుంది. వాళ్ళకి విజన్ అనేది ఒక లాంగ్ టర్మ్ ఆస్పెక్ట్ అయితే మిషన్ అనేది వాళ్ళ యాక్షన్. ఇప్పుడు ఆ విజన్ని చేరుకోవడానికి ఒక యాక్షన్. మీరు కూడా మీ జీవితాల్లో ఒక విజన్ ఏర్పరచుకోండి, దానికి అనుగుణంగా ఒక యాక్షన్లో మీరు వెళ్ళండి. మీరందరూ కూడా మీరందరూ సక్సెస్ అవ్వాలని లైఫ్లో మీకు ఇవాళ ఈ జాబ్ వస్తే మీకు ఇది విజయానికి, మీ విజయంలో మీ తొలి తొలి అడుగులో, మీ తొలి విజయంలో నేను ఒక భాగస్వామి అయ్యానని నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. కాబట్టి మీరు అందరు మంచిగా చక్కగా ఇంటర్వ్యూస్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి పాస్ ఆన్ చేయండి మెసేజ్. వాళ్ళు కూడా వస్తే చక్కగా అందరికీ ఇంటర్వ్యూలు అవుతాయి, మీ అందరికీ కూడా జాబ్ కూడా వస్తుంది. మీ అందరికి ఆల్ the best. మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ఈవినింగ్ మీ జాబ్ కార్డ్ మీ చేతిలో పెట్టేటప్పుడు మళ్ళీ మీతో మాట్లాడతాను, రెండు మంచి మాటలు కూడా మీకు చెప్తాను. ఇప్పుడే చెప్తే కంపెనీ వాళ్ళకి ఒక మాట చెప్పాలి. మా తుని నియోజకవర్గంలో చాలా మంది మంచి యువత ఉన్నారు, మంచి క్వాలిఫికేషన్ ఉన్న యువత ఉన్నారు. వాళ్ళందరూ మీరు ఎలాగో ఇంటర్వ్యూ చేస్తారు, మీకే తెలుస్తుంది. రిక్రూట్మెంట్ అయ్యాక మీరే ఇస్తారు మాకు సర్టిఫికేట్, మీ తుని యువత చాలా వెల్ కోఆర్డినేట్ చేశారని చెప్పేసి. Thank you very much. అందరికీ కూడా బెస్ట్ ఆఫ్ లక్.
నియోజకవర్గానికి సంబంధించి వికాస్ సంస్థ ద్వారా మినీ జాబ్ మేళా కార్యక్రమాన్ని ఈరోజు మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు మన శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్ శ్రీమతి యనమల దివ్య గారికి, వేదికమైనటువంటి తుని పురపాలక సంఘ చైర్పర్సన్ రూపాదేవి గారికి, ఎక్స్ చైర్మన్లు లింగ సత్యనారాయణ గారు, కుసుమ శోభారాణి గారు, జనసేన బీజేపీ నాయకులు, పట్టణ ప్రముఖులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇది ఒక గొప్ప కార్యక్రమం ఇది. ఈ రోజున మన శాసనసభ్యురాలు ఒక ఉన్నత విద్యావంతురాలుగా తను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రాంతంలో అనేక మంది యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించాలా, వారి జీవితాలు మెరుగుపడాలంటే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాలు వారు చేపట్టడం జరుగుతుంది. మరి గత నెలలో మనం ఇటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. అందులో సుమారు ఒక 600 మంది యువత యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. వారందరూ కూడా ఉద్యోగాల్లో జాయిన్ అయ్యి వారి జీవితాలు మెరుగుపరుచుకుంటూ వారి తల్లిదండ్రులకి చేదోడు వాదోడుగా ఉండేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. మరొక పర్యాయం మరి ఇప్పుడు కూడా అటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఈ రోజున మరొక 500-600 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే మన ప్రాంతంలో నిరుద్యోగ సమస్య తగ్గుద్ది, అందరూ ఆర్థికంగా స్థిరపడతారు, మన ప్రాంతం అభివృద్ధి చెందుద్ది, మన పిల్లల భవిష్యత్తు మనం తీర్చిదిద్దిన వాళ్ళు అవుతారంటే ఒక సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు పెద్దలు రామకృష్ణ గారి యొక్క సహకారం, మన జిల్లా కలెక్టర్ గారి యొక్క సహకారం, మన ఎమ్మెల్యే గారి యొక్క సంకల్పం మరి నెరవేరాలని, మీరందరూ కూడా ఇంటర్వ్యూలు అటెండ్ అయ్యి మంచి ఉద్యోగ అవకాశాలు పొంది దాని ద్వారా మంచి ఉద్యోగస్తులుగా స్థిరపడాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన.
అయితే ఈ జాబ్ మేళా గురించి మాట్లాడాలంటే మనము ఆల్రెడీ జాబ్ మేళా పెట్టి ఒక 1 మంత్ అవుతుంది. 1 మంత్ అయిన వెంటనే అసలు యాక్చువల్గా మేము వికాస తరఫున అయితే మినిమం 3-4 మంత్స్ గ్యాప్ తీసుకుని అప్పుడు మరలా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి యొక్క ఆదేశానుసారం, జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశానుసారం, వారి యొక్క ఆదేశానుసారమే కాకుండా మేడం గారి యొక్క హస్బెండ్ అయిన మన గోపీనాథ్ సార్ మేము ఒక 10 రోజుల క్రితం కలిసినప్పుడు తుని కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగ యువతకి ఉద్యోగం కల్పించే వరకు మీరు నాకు తోడ్పాటును అందించాలి. అక్కడున్న ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఉద్యోగాలు కల్పించేటట్టు తగిన ప్లాన్ చేయండి. వెంటనే నాకు ఇంకొక 400 ఉద్యోగాలు మా కాన్స్టిట్యున్సీకి ఇచ్చి తీరాలని ఆయన మాకు చెప్పి ఉన్నారు. ఆ ప్రకారంగా తప్పకుండా సరే మీరు అంత చిత్తశుద్ధితో మాకు చెప్తున్నారు, తప్పనిసరిగా మీ యొక్క కోరిక మేరకు మేము ఒక 400 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి అప్పటికి కంపెనీస్తో మాట్లాడి, ఈవెన్ మన శ్రీ సిటీ నుంచి ఇసుజు కంపెనీ వాళ్ళు సుమారుగా 200 మందిని ఎంప్లాయీస్ని తీసుకోవడానికి ఇక్కడికి వచ్చారు. అట్లాగే ఇన్ఫ్లోమ్, పానాసోనిక్, తర్వాత ఫాక్స్కాన్ కంపెనీ, సినర్జీ ఫార్మా, ఇట్లా అన్ని కంపెనీస్తో మాట్లాడి చక్కటి ఒక ప్లాట్ఫామ్ కూడా వాళ్ళు అరేంజ్ చేస్తున్నారు. అదే కాకుండా మేము మాట్లాడిందే కాకుండా సార్ వాళ్ళు పర్సనల్గా తీసుకుని ఈవెన్ అరవిందో ఫార్మా, తర్వాత డెక్కన్ ఫార్మా, దివిస్ ల్యాబొరేటరీస్ వీళ్ళతో కూడా మాట్లాడి ఈరోజు వాళ్ళందరినీ కూడా ఇక్కడికి వచ్చేటట్టుగా చేసి ఒక చక్కటి ప్లాట్ఫామ్ అరేంజ్ చేసి తుని కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి పిల్లడికి ఉద్యోగ అవకాశాన్ని కల్పించడానికి చాలా దృఢ సంకల్పంతో అయితే వారు పనిచేస్తున్నారు. సార్, మేడం, మీ అందరికీ, మీకు వాళ్ళందరి తరఫున కూడా నేను వికాస్ తరఫున ప్రత్యేకంగా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ మా కూటమి ప్రభుత్వం ఆలోచన మేరకు ప్రతి యువతకి జాబ్ ఉండాలని చెప్పేసి ఇవాళ మన తుని నియోజకవర్గంలో రెండోసారి జాబ్ మేళా జరుపుకుంటున్నాం. మొదటిది గత నెలలోనే జరిపించాము. అందులో 600 మంది రిజిస్ట్రేషన్స్ అవుతే దాదాపు 594 మందికి జాబ్ కార్డ్స్ ఇచ్చాము. వాళ్ళందరూ కూడా ఇవాళ జాబ్ తీసుకొని చక్కగా జాబ్ చేసుకుంటున్నారు. ఇవాళ మన దాదాపు 200 మంది వరకు రిజిస్ట్రేషన్స్ అయ్యాయి. వికాస్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇవాళ జాబ్ మేళా కండక్ట్ చేస్తున్నారు. ముందుసారి కూడా వాళ్ళే కండక్ట్ చేశారు. ఇవాళ వాళ్ళు దాదాపు 1000 మందికి ఉద్యోగాలు అవకాశాలు కల్పించే లక్ష్యంలో వాళ్ళు ఉన్నారు. మన తుని నియోజకవర్గం యువత అంతా కూడా ఇవాళ వచ్చి ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో అన్ని రంగాల నుంచి కూడా కంపెనీస్ వచ్చాయి. ఇవాళ పెద్ద పెద్ద కంపెనీస్ వచ్చాయి. ఇసూజు కానీ ఇలాంటి వేరే వేరే కంపెనీస్ చాలా వచ్చాయి. ఎవరైతే డిగ్రీ పాస్ అయ్యారో ప్రతి ఒక్క యువత కూడా ఇవాళ వచ్చి జాబ్ మేళా అటెండ్ అవుతే వాళ్ళకు ఉద్యోగం గ్యారంటీ అని నేను మీకు హామీ ఇస్తున్నాను. ఇవాళ మేము రిక్వెస్ట్ చేస్తే పర్సనల్ గా కలెక్టర్ గారు కానీ మేము కానీ రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు దివీస్ వాళ్ళు అండ్ అరబిందో వాళ్ళు కూడా రావడం జరిగింది. కోన ప్రాంతం నుంచి ఎవరైతే యువకులు వచ్చారో ఫస్ట్ ప్రాధాన్యత అనేది కోన ప్రాంతం వాళ్ళకు ఉంటుంది. వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చాకే మిగతా వాళ్ళకి ఈ దివీస్ అండ్ అరబిందోలో కానీ అవకాశం కల్పిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చి ఇక్కడ అటెండ్ అయ్యి, ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి జాబ్ కార్డ్ తీసుకెళ్ళండి మీ ఇంటికి. అందరూ కూడా అటెండ్ అవ్వండి. Thank you.